హాయ్ అందరికీ, మేమైతే ఇవాళ రెడ్డమ్మ కొండకైతే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడైతే క్లైమేట్ చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇదంతా వెళ్ళే దారిలో అయితే షూట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడుండే క్లైమేట్కి మేము వెళ్ళి వెళ్ళటానికైతే వెదర్ అయితే చాలా బాగుందండి, కూల్ కూల్గా. కానీ ఒక పక్కేమో వర్షం, ఒక పక్కేమో మా జర్నీ, ఇలా అయితే స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, పచ్చని పొలాలన్నమాట, వరి వేశారు. ఎంతైనా క్లైమేట్ అయితే వెరీ నైస్. ఇంక ఫైనల్గా అయితే రెడ్డమ్మ కొండకు రీచ్ అయితే అయ్యామండి. ఇది వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ దారిలోనే పూలమాల టెంకాయ కూడా తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. చూస్తున్నారా ఎంత పెద్ద కొండో, చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది ఇక్కడ మహిమ గురించి. ఏమో madhanapalli దగ్గర ఉండే గుర్రంకొండ దగ్గరలో చెర్లోపల్లిలో ఉంటుందన్నమాట దేవత. ఇక్కడైతే సంతానం లేని వారికి అమ్మవారు ఖచ్చితంగా సంతానం అయితే ప్రదర్శిస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే చూపిస్తున్నాను ఈ కొండను. అందులో ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేసేసారనమాట, గుడి ఓపెనింగ్ కూడా అయిపోయింది. నేను మొత్తం క్లైమేట్ అంతా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారా, వరం అడుగుతున్నారనమాట. ఇక్కడ ఉండే చెట్టుకి ముడుపు కట్టి అమ్మవారిని కోరుకుంటే పిల్లలు కంపల్సరీ పుడతారని కోనేటిలో స్నానం చేసి ఈ విధంగా అయితే మొక్కుకుంటారనమాట. ఇలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారిని మొక్కుకుంటారనమాట. చూస్తున్నారా, నేనైతే లోపలికైతే వెళ్తున్నాను. ఇక్కడైతే అమ్మవారు కనిపిస్తున్నారు కదా, అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఫైనల్ అయితే ప్రసాదం అయితే ఇక్కడ పెడుతున్నారు. ప్రసాదం కూడా తినేసి ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ ఇంకా స్టార్ట్ అవ్వాలండి. మేము రిటర్న్ స్టార్ట్ అయిదామనే లోపు మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారా ఎలా ఉందో చూడండి. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. చాలా హైట్లో పెట్టేశారు ఈసారి దేవతకి. అండ్ ఇంకా కూడా కంప్లీట్ వర్క్ అయితే ఇంకా అవ్వలేదండి, ఇంకా చేస్తూనే ఉన్నారనమాట. జనాలు అయితే చెప్పనక్కర్లేదు, సండే టైం కదా, ఫుల్ ఉన్నారు. వర్షం వచ్చినా ఏమొచ్చినా వచ్చే జనాలు వస్తూనే ఉన్నారు. Bye bye.